Hello guys, welcome to our channel. మీరు కనుక ఈ ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. జస్ట్ ఇందాకే globalstar ram charan గారి game changer movie నుంచి ధోప్ సాంగ్ ఫుల్ సాంగ్ అనేది రిలీజ్ అయిందనమాట. అయితే సాంగ్ ఎలా ఉంది, thaman కంపోజిషన్ ఎలా ఉంది, జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది, అలాగే చరణ్ అన్న డ్యాన్స్ ఎలా ఉందో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే నాకు సాంగ్ ప్రోమో వచ్చినప్పుడే బీభత్సంగా ఎక్కేసింది. thaman అన్న అయితే ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి సాంగ్ని కానీ బీట్ని కానీ ఇవ్వడం ఎప్పుడు చూడలేదు. చాలా ఫ్రెష్గా ఇచ్చాడు. ఇక ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది. ఫుల్ సాంగ్ నేనైతే ఇప్పటికీ ఒక యాభై సార్లు అయినా విని ఉంటాను. అసలు ఏంటి thaman అన్న చరణ్ అన్నకు ఇంత మంచి ఫ్రెష్ ట్యూన్ ఇచ్చాడు అని విన్న ప్రతిసారి అనిపించింది. సాంగ్ అయితే ఒక డికేడ్ వరకు ఇలాంటి అద్భుతం ఇప్పట్లో అయితే రాదు. ఇక చరణ్ అన్న ఆస్థాన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ స్టెప్పులు అయితే ఇచ్చి పడేశాడు. అవి మామూలు స్టెప్స్ ఇచ్చినా కానీ చాలా డిఫరెంట్గా కొత్తగా ఇచ్చాడు. సాంగ్ మొత్తం వెస్టర్న్ స్టైల్లో హాలీవుడ్ లెవెల్లో ఉంది. అలాంటి సాంగ్స్కు ఆ రేంజ్ స్టెప్స్ అంటే ఇంకెవరు కొరియోగ్రఫీ చేయలేరు. బట్ జానీ మాస్టర్ అయితే తన బెస్ట్ అయితే ఇచ్చేశాడు. ఇక coming to centre of the earth global star Charan అన్న. చరణ్ అన్న అయితే మామూలు చిన్న చిన్న స్టెప్స్నే తన స్టైల్, Grace, షార్ప్ కటింగ్స్ తోటి అలవోకగా అద్భుతంగా చేస్తాడు. ఇన్ఫ్యాక్ట్ అలా ఇంత గ్రేస్ఫుల్గా మూమెంట్స్ చేసే మరో డాన్సర్ అయితే చిరంజీవి గారి తర్వాత ఓన్లీ చరణ్ అన్న మాత్రమే. అఫ్కోర్స్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ చేస్తారు, కానీ చరణ్ అన్న డ్యాన్స్ అయితే నా వరకు మాత్రం కింగ్ ఆఫ్ డ్యాన్స్ అని నా ఫీలింగ్. ఓవరాల్గా చూసుకుంటే ధోప్ సాంగ్ మాత్రం అరాచకమని చెప్పాలి. ఈ సాంగ్ మాత్రం game changer మూవీని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లే సాంగ్లా నాకు అనిపించింది. ఇక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట మ్యాటరు.